వృశ్చిక రాశి వారిని గనక పరిశీలన చేసినట్లయితే జూలై నెలలో ప్రథమార్థంలో కొద్దిగా పనులు ఆలస్యమైనప్పటికీ కూడా ద్వితీయార్థంలో మాత్రం చాలా బాగుంటుంది. పోస్ట్పోన్ అనేటువంటి జరిగినప్పటికీ మరలా పదిహేను రోజుల తర్వాత చాలా చక్కగా ఉంటాయి. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా చక్కటి రాణింపు ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ధైర్యంగా ముందుకు వేయగల సమర్థత ఉంటుంది. కొన్ని సమస్యలు చక్కగా పరిష్కారం అవుతాయి. సంతాన సౌఖ్యం, శత్రులపై ఆధిక్యత, స్త్రీ సౌఖ్యం, సంఘంలో ఉన్నతమైనటువంటి స్థితి, ప్రయాణ సౌఖ్యం, స్పెక్యులేషన్ అనుకూలత, సోదరులతో సఖ్యతా లాభం, నూతన పరిచయాదులు అనుకూలించడం వంటి సంఘటనలు జరుగుతాయి. నష్టాల నుంచి బయటపడతారు. వీరి యొక్క అనుకూల దినాలు ఒకటి, మూడు, పది, పన్నెండు, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, ముప్పై. ఈ రాశి వారికి ఇవన్నీ కూడాను చక్కగా సహకరిస్తాయి. వృశ్చిక రాశి వారికి నెలంతా కూడా చక్కగానే ఉంది అని చెప్పేసి భావించవచ్చు. వీరు మాత్రం ప్రతిదినం కూడాను శ్రీం శివాయ నమః అని చెప్పేసి అనుకోవడం చాలా మంచిది. లక్ష్మీదేవితో కూడిన శివమంత్రం శ్రీం శివాయ నమః. అలాగే ధనుసు రాశి యొక్క ఫలితాల్ని మనం చూస్తాం.